శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఇలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ జూలై మాసంలో కొన్ని విచిత్రమైనటువంటి గ్రహస్థితులు చోటు చేసుకుంటున్నాయి. ఈ గ్రహస్థితుల వల్ల, గ్రహ సంచారం వల్ల సింహరాశి వారికి ఎట్లా ఉంటుంది, ఏ రకమైన మంచి ఫలితాలు వస్తాయి, ఏ ఏ విషయాల్లో కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తాయి, వాటిని ఎలా పరిహరించుకుని జీవితంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో మొట్టమొదటగా సింహరాశి అని చెప్పగానే మనకి తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదంలో, అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా సింహరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం విచిత్రమైన గ్రహస్థితులు ఉన్నాయని చెప్పాం. దాంట్లో భాగంగానే ప్రథమార్థం వరకు రవి బుధుల యొక్క కలయిక మిథునంలో లాభస్థానంలో సంచరిస్తోంది. అంటే వ్యాపారపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ, మాట చలామణిలో కానీ సింహరాశి వారికి ఈ మాసం ఎదురులేదు. ఇక ద్వితీయార్థం వచ్చేటప్పటికి వ్యయభావంలోకి రవిబుధులు ప్రవేశించినప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళ యొక్క కాంబినేషన్ ఏదైతే ఉంటుందో సింహరాశి వారికి వాళ్ళ ఆలోచన పరిధిని ఈ కాంబినేషన్ చాలా విస్తృతంగా పెంచగలుగుతుంది. సహజ సిద్ధంగానే ఒక మంచి ఐడియాలజీ, ఒక మంచి విజన్ ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ గ్రహగతి అంటే రవిబుధుల యొక్క యుతి ఏదైతే ఉంటుందో అది చాలా మేలు చేస్తుంది. ఎట్లా మేలు చేస్తుంది? ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి వారందరికీ మేలు చేస్తుంది. కానీ వాళ్ళలో పని ముఖ్యంగా పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ నడిపేటువంటి వాళ్ళకి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎలాగంటే మంచి ఆలోచనలు తడతాయి, మంచి మిత్రులు కలుస్తారు, దూరదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సహకారం, వాళ్ళ యొక్క పార్ట్నర్షిప్, వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు అన్నీ కూడా మీకు చాలా ఉపయోగపడతాయి. మీరు ఏదైతే ఈ మాసం ఆలోచిస్తారో అది తప్పకుండా విజయపథం వైపుకు నడిపించేదే అవుతుంది. ఇది అందరికీ వర్తిస్తుంది, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, కళాకారులకి, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యోగం చాలా బాగుంది. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది? ఒక కొత్త ప్రాజెక్ట్ ఒప్పుకోవాలి. ఏ ప్రాజెక్ట్ ఒప్పుకోవాలి? ఒక నాలుగు అవకాశాలు వస్తాయి. ఆ నాలుగు అవకాశాల్లో ఏది హిట్ అవుతుందో అదే మీరు సెలెక్ట్ చేసుకుంటారు. అంటే మీ బుద్ధి పాదరసంలాగా పనిచేస్తుంది, అట్లా ఉపయోగపడుతుంది. అలా ప్రతి రంగంలోనూ అలాగే ఉపయోగపడుతుంది.
రాజకీయ రంగంలో ఉన్నారనుకోండి, ఏ పార్టీలోకి వెళ్ళాలి, ఎవరిని ఎదిరించాలి, ఎవరిని కలవాలి, ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని వదిలేయాలి, ఇవన్నీ కూడా మీకు చాలా సునాయాసంగా అర్థమవుతాయి. అటువంటి ఈ మాసం మీకు ఏదైతే అనిపిస్తుందో అది మీరు లైఫ్ టైం కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అంత బాగా పనిచేసేటువంటి పరిస్థితి ఉంది ఈ బుధాదిత్య యోగం మీకు. అంటే విచక్షణ బాగా పెరుగుతుంది. ఇక సింహరాశి వాళ్ళకి ఉన్నటువంటి స్థితిలో మరొక విచిత్రమైన స్థితి ఏంటంటే భాగ్యస్థానంలో గురురాహువులు కలిసి ఉంటున్నారు. ఈ భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురురాహువుల కలయిక వల్ల సంపద పెరుగుతుంది. తండ్రి లేదా తండ్రి వంటి వాళ్ళకి మాత్రం కొంత అనారోగ్యం కలుగుతుంది, లేదా వాళ్ళకి కొంత ఇబ్బంది కూడా కలిగే అవకాశం ఉంటుంది. అంటే హాస్పిటలైజ్ అవటం ఇటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తల్లిదండ్రుల రీత్యా వాళ్ళకి కొంత ఇబ్బంది ఉంటుంది, తల్లిదండ్రులకి కొంత ఇబ్బంది ఉంటుంది. సంతానపరమైనటువంటి అంశాల్లో కూడా ఎవరైతే ద్వితీయ సంతానం అంటే రెండవ సంతానం ఉంటారో వాళ్ళ యొక్క స్థితి మీకు కాస్త అయోమయాన్ని కలుగజేస్తుంది. అంటే వాళ్ళు బాగానే ముందుకెళ్తున్నారు, బాగుంది, కానీ మీరు అనుమానపడుతూ ఉంటారు, ఇతను వెళ్తుంది కరెక్టా తప్ప, లేదా రెండవ సంతానం స్త్రీ సంతానం అనుకోండి, ఈమె చేస్తున్నది కరెక్టా కాదా, ఈమె ఈ సెలెక్ట్ చేసుకున్న ఈ జాబ్ కానీ, ఈ యూనివర్సిటీ కానీ, ఈ చదువు కానీ, ఈ కోర్సు కానీ కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటి అనేక అనేక ఆలోచనలు మిమ్మల్ని కాస్త కన్ఫ్యూజ్ చేస్తాయి. దిగులు పడాల్సిన పని లేదు, వాళ్ళు సరైన నిర్ణయమే తీసుకుంటాం అనేటువంటిది మీ జాతక రీత్యా జరుగుతుంది. ఇక మరి ఇవి రెండు బాగున్నాయి, అంటే సంతాన పురోగతి బాగుంది, ఇక మీ యొక్క ఆర్థిక స్థితి బాగుంది, మీ ఆలోచన బాగుంది, విచక్షణ బాగుంది. మరి ఇబ్బంది ఎక్కడుంది అని అంటే మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొంచెం అనారోగ్య సూచనలు గోచరించుతున్నాయి. ఎటువంటి అనారోగ్యాలు ఏర్పడతాయంటే రక్త సంబంధమైన సమస్యలు, బీపీ, అలాగే అరవై ఏళ్ళు పైబడినటువంటి సింహరాశి వాళ్ళకైతే కార్డియాలజీ ప్రాబ్లమ్స్ అంటే గుండె సంబంధమైనటువంటి సమస్యలు, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అంటే కొంచెం పెద్దవాళ్ళకి, వయసులో పెద్దవాళ్ళకి అవకాశం ఉంది. వీళ్ళలో కూడా ఎవరైతే ఈ డ్రింకింగ్ హ్యాబిట్, తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసం మాత్రం కొంచెం ఇబ్బందికరం. మీరు మీ హెల్త్ విషయంలో తాగుడు అలవాటు ఉండి పెద్ద వయసు ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు మీ ఆరోగ్యం విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, హాస్పిటలైజ్ అవటం కానీ, దెబ్బలు తగలటం కానీ, వాహన ప్రమాదాలు కానీ ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండండి. షుగర్ కంట్రోల్, షుగర్ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి సింహరాశిలో, వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవ్వదు, ఇటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి. ఇవి వచ్చే పరిస్థితులు ఉన్నాయి కనుక మరి వాటి నుంచి రక్షించుకోవాలంటే నేను చెప్పింది ఇదంతా కూడా అందరు సింహరాశి వాళ్ళకి కాదు.
డ్రింకింగ్ హ్యాబిట్ ఉండి పెద్ద వయసు ఉన్న వాళ్ళకి మాత్రమే. అయితే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, అలవాట్లు మంచివి కాదు, మానుకోండి. అది పక్కన పెడితే మీరు శని కుజులకు సంబంధించిన గట్టిగా శాంతి పరిహార క్రియల్ని పాటించండి. Point number one. Point number two ఏంటంటే శనివార మంగళవార నియమాలు పాటించండి. అంటే శనివారం కానీ మంగళవారం కానీ మాంసం ఇటువంటివి తినకుండా ఉండటం, మద్య సేవనం పనికే రాదు. అలాగే ఉదయం పూట శుచిగా స్నానం చేసి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి మీ శక్తి కొలది మూడు కానీ పదకొండు కానీ ప్రదక్షిణలు చేయటం, సాయంత్రం పూట ఉపవాసం ఉండటం, ఇటువంటి పనులు తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు చేయాలి. చేస్తే ఈ శని కుజుల యొక్క స్థితి వల్ల మీకు కలిగేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నర్వస్ సిస్టమ్ మీద కూడా చాలా ప్రభావం పడబోతుంది. కనుక సింహరాశి పెద్దవాళ్ళు ఈ వ్యసనాలు ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మిగతా వాళ్ళకి ఇది వర్తించదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సింహరాశి వాళ్ళకి మిగతా వాళ్ళకి వర్తించదు. ఇక ఈ మూడు గ్రహగతులే ప్రధానంగా సింహరాశి వాళ్ళ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. ఈ దీంట్లో అత్యంత లాభపడేటువంటి వాళ్ళు అంటే సింహరాశిలో ఈ మాసం అనేక రంగాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో చాలా అద్భుతమైన ఫలితాలు సాధించే వాళ్ళలో ఏ రంగం వాళ్ళు ఉన్నారంటే డాక్టర్స్ పరిస్థితి చాలా బాగుంది. రాజకీయ నాయకుల స్థితి అత్యద్భుతంగా ఉంది. అలాగే సినిమా యాక్టర్స్, సినిమా రంగం వాళ్ళకైతే తిరిగేలేదు, చాలా మంచి స్థితి ఉంది. మరి ఎవరికి బాగాలేదు అని అంటే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి బాగాలేదు. సాధారణమైనటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు మాత్రం తప్పనిసరిగా శనికుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణాలు అనేటువంటివి తప్పనిసరి అవుతాయి, వెళ్ళి తీరాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ సహజ సిద్ధంగానే జీవితంలో ఎదురయ్యేటువంటి అవరోధాలని చాలా సునాయాసంగా సులభంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు సింహరాశి వాళ్ళకు ఉంటాయి. చాలా టెక్నికల్గా ఆలోచించగలుగుతారు, ప్రతి అంశాన్ని లోతుగా విశ్లేషించగలుగుతారు. ఇవన్నీ మీకున్నాయి. కానీ ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు కొద్దే ఉన్నాయి. వీటిని మాత్రం సింహరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా గమనించుకుని పరిహారం చేసుకుంటే చాలు. మిగతా అంతా కూడా చాలా బాగుంది. తొంభై శాతం పాటు సింహరాశి వారికి శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇక ఆ పది శాతం వచ్చేటువంటి ఇబ్బందికరమైన ఫలితాలను మాత్రం మీరు ప్రయత్నపూర్వకంగా తగిన శాంతి పరిహార క్రియల్ని చేసుకుని తొలగించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ మాసం మీరు మీకు చెప్పబోయేటువంటి పరిహారం ఏమిటంటే, మీరు దక్షిణం వైపు కానీ లేదా ఆగ్నేయం వైపు కానీ వాయువ్యంలో కానీ, ఆగ్నేయం అంటే తూర్పుకి దక్షిణానికి మధ్య ఉన్నటువంటి మూల కానీ, వాయువ్యం అంటే పడమరకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి మూలలో కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు స్వామికి నమస్కరించుకుని వెళ్ళేటట్లయితే ఏ రకమైనటువంటి ఇబ్బందులు రావు, చేసే పని తప్పనిసరిగా విజయవంతం అవుతుంది. ఇది మరి ముఖ్యంగా పాటించండి. ఇలా చేసేటట్లయితే సింహరాశి వాళ్ళకి ఆ ఉన్న కొద్దిపాటి ఇబ్బంది కూడా తొలగిపోతుంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళు చక్కటి ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.